మీరు కూడా మరీ ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు అదే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, తన హైటుకి తన ఏజ్కి లిమిట్ ఎంత వెయిట్ ఉండాలనేది కంపల్సరీ గుర్తుపెట్టుకొని మీరు ట్రై చేయండి. మీకు ఇంకా తెలియకుంటే కామెంట్ చేయండి, మీ హైటు మీ ఏజ్ మీరు ఎంత వెయిట్ ఉండాలనేది నేను చెప్తా, ఓకేనా? ఇంతే బ్రో, మంచి బెస్ట్ ఇలాంటి ప్లాన్ని మీరు ఫాలో కండి. మీరు అనేది కంపల్సరీగా whightloss అయితే కంపల్సరీగా అయితే అవుతారు అనమాట, ఓకేనా? అంటే నేను కూడా ట్రై చేశాను, నేను కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను చాలా యాక్టివ్ అయితే ఉంటాను అనమాట. అర్థమవుతుందా? 71, 1.5 కిలో ఎక్కువ ఉన్నా అంతే, అంతకుమించి ఇంక ఎక్కువ లేదు. యాక్టివ్గా ఉంటుంది అనమాట బాడీ, అర్థమైందా? చాలా మంచిది అనమాట. ఇలాంటి ప్రొసీజర్ ఫాలో అవ్వండి, మీకు చాలా బెస్ట్ అనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు, మెడికల్ పరంగా యాక్టివ్ అయితే ఉంటారనమాట. ఓకే, ఇంతే బ్రో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.